Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం సూపర్ టేస్టీగా ఉండే సో స్పైసీ అనిపించే ఈ ఎగ్ మసాలాని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఫ్రెండ్స్, ఛానల్ని సపోర్ట్ చేయడానికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో మూడు ఎగ్గులని కొట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఉప్పుని అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసి ఎగ్గులో ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. చూసారుగా, ఇలా మనకి కలిసేలా కలిపి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ వెల్లుల్లిని వేయించుకోండి, లేకపోతే త్వరగా మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. చూసారుగా, ఇలా ఫ్రై అయ్యేదాకా వేయించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అనేది కాస్త మెత్తపడ్డాక ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడిని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో నేను వెల్లుల్లిని మాత్రమే వేసానండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే అల్లం తురుముని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉల్లిపాయ అనేది బాగా వేగిపోయి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పుని వేసుకోండి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారంని కూడా వేసుకోండి. వేసుకొని ఇది బాగా కలిసే వరకు కలుపుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే ఇది మాడిపోతుంది.
చూసారుగా, ఇలా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ రెసిపీ మనకి చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది వేగిపోయాక మనం ఇందులోనే ఒక టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. మనం ఇందులో వెల్లుల్లి ఉన్ను మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, స్పైసీగా అనిపిస్తుంది. కాబట్టి మిస్ అవ్వకుండా వేయండి. అప్పుడు మనకి ఎగ్ రెసిపీ అనేది స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. మరీ ఎక్కువగా వేయకండి, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇలా దగ్గరగా అయిపోతుంది. ఈ మసాలాలు కారం ఇట్లా వేసాం కదా, అది అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయని ప్యాన్ అంతటా స్ప్రెడ్ అయ్యేలాగా ఉంచుకోండి, మరీ ఫ్రై కానివ్వకండి. ఇప్పుడు దీనిపైన మనం కలిపెట్టుకున్న ఎగ్గులు ఉన్నాయి కదండి, దానిని ప్యాన్ అంతటా ఇలా వేసుకోండి. దీన్ని వెంటనే కలపకూడదండి. మూత పెట్టేసి మరో రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారుగా, ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ ఎగ్ అనేది బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారుగా, ఇలా మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని అంతటా కలుపుకోండి. చూసారుగా, మీకు చిన్నగా ముక్కలుగా కావాలనుకుంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా తురుముకున్న కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టే ఈ రెసిపీ చేయండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. ఇప్పుడు చూసారుగా, మనకి ఈ స్పైసీ ఎగ్ రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి.